సినిమా నటుల్ని తెర మీద చూడడం, వాటిని ఆనందించడం. కానీ ఈ మధ్య సినిమా వాళ్ళతో సినిమా హాల్లో ఉండాల్సి వస్తుంది. నిజ జీవితంలో నటుల్ని కలవడం, అందులో బాగా హృదయానికి దగ్గరగా ఉండేటువంటి వాళ్ళని కలవడం చాలా ఆనందంగా ఉంది. This credit goes to మా రాజశేఖరు. అర్ధరాత్రి చాటింగ్ చేస్తాడు, అర్ధరాత్రి ఫోన్ చేస్తాడు. నేను ఇప్పుడు ఫోన్ ఎత్తే మళ్ళీ ఏదో ఒకటి చెప్తాడు, ఎక్కడో ఇరికిస్తాడు, ఎక్కడ పిలుస్తాడు అని నేను ఎత్తను. కానీ రేపు ఆ వాయిస్ మెసేజ్ పెట్టాడు తెలివిగా, ఆ ఫోటో పెట్టాడు 21 అని. నేను నీరసం వచ్చింది, నేను రేపు వెళ్ళిపోతాను, ఏమనుకోకు నాన్న, నేను రాలేను, ఎక్కడ ఉంటాను పల్లెలో అని చెప్తే వాయిస్ మెసేజ్ పెట్టాడు. కాదు గురుగారు ఎల్లుండే 17 అని. బతికిచ్చాను, నా నీళ్లు పోసావు అని. ప్రతి కార్యక్రమానికి రావడం, భరణి గారు ఇందాక చెప్పినట్లు గులాబీలు ఇక పైన పూస్తాయి. ఎందుకంటే భరణి గారి ప్రస్తావన ఒకటి తేవాలి. వాళ్ళ నాన్నగారు ఆయన ఒక ఉద్యోగం చేయించారు. ఆ పెయిన్, చెయ్యి పుండు పడిపోవడం, ఇవన్నీ విన్నాం. అలాగే నో పెయిన్ నో గెయిన్. కాబట్టి ఆ పెయిన్ నువ్వు తీసుకున్నావు, ఇక పైన అంతా గెయిన్ ఉంటుంది. నీ బ్రెయిన్ అలా వాడేవు కాబట్టి. చక్కగా ఈ సినిమా థీమ్ ఏమిటి అని చెప్పాడు. ఇలాంటి సినిమాలు ఇంకా ఇంకా రావాలి. ఎందుకంటే అలాగే ఇప్పుడు భరణి గారు ఇంకో మాట చెప్పారు, ఒక్కడే, వాళ్ళ నాన్నగారు చెప్పిన మాట, ఒక్కడే ఉంటారా ఫ్రెండ్ అని. ఆ ఒక్క ఫ్రెండ్ ఎవరనేది భగవద్గీతలో చెప్పారు, భగవద్గీతలో చెప్పారు. ఇందులో కూడా ఈ డాక్టర్ క్యారెక్టర్ వేసిన మా అశోక్ గారు ఆ పాత్ర కృష్ణుడి పాత్ర, ఆశీష్ వచ్చి అర్జునుడి పాత్ర. మనందరికి కూడా లోపల ఉండేటువంటి హృది సన్ని విష్ణు అని చెప్తారు భగవద్గీతలో. అలాంటి బెస్ట్ ఫ్రెండ్ మనందరి లోపల ఉన్నాడు. మనం చాలాసార్లు విన్నాం కూడా, ప్రపంచం అంతా మనం వాళ్ళనేదో నటులు అని అనుకుంటాం, కానీ మనకంటే వాళ్ళు బాగా నటించలేరు. అవునా కదా? అవునా కదా? మనం రోజూ నటిస్తాం, వాళ్ళు ఓన్లీ సినిమాలోనే నటిస్తారు, అవునా కదా? అందుకనే భగవద్గీతలోనే చెప్పారు, జంత్రగాడు బొమ్మలను ఆడించు రీతి మనందరినీ భగవంతుడు ఆడిస్తూ ఉంటాడు. మనం ఎప్పుడైనా కొమ్ములు విసిరితే ఓడిస్తూ ఉంటాడు. అందుకని వినయంగా ఏ విజయం వచ్చినా వినమ్రతతో తీసుకుంటూ మనం ఇంకా ముందుకెళ్ళాలి. అలాగే వీరేష్ గారు, రాజశేఖరు, వీళ్ళ బ్రదరు, వీళ్ళందరూ నిన్న వచ్చి కలిశారు. అమ్మా ఆ విషయం ఉంది, ఎందుకంటే ఒక పర్టికులర్ విషయం ఉంది. అనంతపురం జగన్ గారు మీ అందరితో నన్ను ఒక మంత్రం చెప్పించమన్నారు. ఎందుకంటే ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు విఘ్నం రాకూడదు. విజయం వస్తే ఏమవుతుందంటే ముందుకెళ్తాం, విఘ్నం వస్తే డీలా పడతాం. మనందరం అప్ అండ్ డౌన్స్లో అప్సెట్ అయిపోతుంటాం. కానీ వాస్తవానికి ఎప్పుడైనా ఒక ఫెయిల్యూర్ వస్తే అప్సెట్ అవ్వకూడదు, అప్లోకి వెళ్ళి సెట్ అవ్వాలి. అలా అవడానికే నీ ప్రయత్నం. అలాగే సెట్ అవుతావు, తర్వాత హిట్ అవుతావు. గట్స్ ఉన్నాడు హిట్స్ ఇవ్వగలడు అని నిరూపించుకుంటావు కూడా. సో ఈ సినిమా రేపు 21ని హిందీలో ఏమంటారు? ఇక్కీసా? ఇక్కీసే కదా. సో చిక్కీస్ తింటూ ఇక్కీస్ నాడు మనం అంతా లక్కీస్ అవుదాం. సో నేను రాలేకపోవచ్చు, ఎక్కడ ఉంటాను, కానీ ఇది స్నేహం విషయంలో హద్దులేదురా అంటూ అద్భుతమైనటువంటి టైటిల్ పెట్టారు. ఎందుకంటే మనందరం కూడా చాలా సాధించగలం. స్వామి వివేకానంద చెప్పారు, ప్రతి జీవిలో కూడా దివ్యత్వం గర్భితంగా ఉంది. దీన్ని వెలికి తీయడమే మానవ జీవిత లక్ష్యం. మనం ఎంత సాధించినా ఇంకా చాలా సాధించగలిగే కెపాసిటీస్ ఉన్నవాళ్ళం. కాకపోతే లేజీ అయిపోయి, క్రేజీ అయిపోయి మన యొక్క శక్తిని మనం మర్చిపోతుంటాం. కాబట్టి మనలో ఉన్నటువంటి ఈ శక్తిని మనం బయటికి తెచ్చుకుని మనం ఎందుకు వచ్చామో ఈ భూమి మీదకి అది ఫుల్ఫిల్ చేసి వెళ్ళాలి. ఆ ప్రయత్నంలో భగవద్గీత మనకి చాలా తోడ్పడుతుంది. మా అనంతపురం జగన్ గారు ఒక శ్లోకం చెప్పన్నారు, మనం అందరం చెప్పే ప్రయత్నం చేద్దాం. ఉగ్రం ఈ సినిమా విజయం పొందాలని నరసింహస్వామిని మనం ప్రార్థిస్తూ, ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ.
ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. అలాగే ఇక్కడ మనం శివుణ్ణి తలుచుకోకుండా ఉండలేం, ఎందుకంటే ప్రతి తెలుగువాడు ఈ మధ్యకాలంలో శివరాత్రి నాడు శివుడితో పాటు మనం తనికెళ్ళ భరణి గారు రాసిన ప్రతిదీ తలుచుకుంటున్నాం. మొన్న కూడా శివరాత్రి తలుచుకున్నాం, ఎందుకంటే ఇదంతా ఆటేగా. ఆటగదరా శివ ఆటగద కేశవ, ఆటగదరా శివ ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు. కాబట్టి ఈ ఆట ముగిసిపోయే లోపల మనం వేటాడేసి మనం ఎందుకు వచ్చామో అది మనం పొందే ప్రయత్నం చేద్దాం. ఆ విషయంలో భగవంతుడి యొక్క తోడు తోడ్పాటు మీ చిత్ర బృందానికి అందరికీ ఉండాలని. అలాగే రాజీవ్ కనకాల గారితో చెప్పాను, మీ పేరు విన్నప్పుడల్లా నాకు రాముడు గుర్తొస్తాడండి అని. ఎందుకంటే అన్నమయ్య కీర్తనల చాలా బాగుంటుంది. రాజీవనేత్రాయ రాఘవాయ నమో సౌజన్య నిలయాయ జానకీశాయ. ఆయన సుమాషియ కదా, మరి సుమకీశ్వరుడు కదా ఆయన. అందుకని మనం అందరం కూడా ఆనందంగా ఇలాంటి చిత్రాలు ఇంకా రావాలని, చిత్ర మాధ్యమం ద్వారా ఎన్నో అదే ఇందాక భరణి గారు చెప్పినట్లే ఆ మిథునం సినిమాని నాకు అది ఉన్నట్టు తెలీదు, అంటే సినిమాల విషయం మనకి తక్కువ ఉంటుంది కాబట్టి. కానీ ఒక స్వామి నన్ను తినేశారు, మీరు చూడాలి చూడాలని కూర్చోబెట్టి చూపించారు. ఇంక తర్వాత నేనే చూస్తూ ఉంటాను, ఎందుకంటే మన జీవితంలో ఉన్నటువంటి విషయాలు అందులో చూపిస్తూ ఉంటారు. ఇంకా విక్రమార్కుల్లో రాజీవ్ కనకాల గారిని, స్వామిలో రాజీవ్ కనకాల గారిని, డిఫరెంట్ కదా, అన్నీ చూడాలి కదా. నటుడు అంటేనే అది కదా, నటుడు అంటేనే అది కదా. ఒక్క మాట చెప్పాలనిపించింది ఇందాక పెద్ద ఎన్టీఆర్ శివుడు మీరు చూపిస్తే, ఎప్పుడో లాంగ్ ఎగో విన్న మాట, ఓ గొప్ప దర్శకుడు ఈ ప్రపంచానికి పరిచయం కాలేదు అన్నారు ఒక ఆయన. ఎవరండి అంటే ఆయన్ని తొక్కేశారు అన్నారు. ఎవరు అని అడిగారు. అడిగితే ఎన్టీఆర్ అన్నారు, పెద్ద ఎన్టీఆర్. ఎవరు తొక్కేశారు అన్నారు. ఆయన తొక్కేవాడు ఎవరు లేడు కదా, ఆయనలో ఉన్న నటుడే అన్నారు.
కదా. ఆయన 20 పైన సినిమాలు ఏమో దాదాపు 18 డైరెక్ట్ చేస్తే. సో సినిమా మాధ్యమం మనందరి హృదయాల మీద చాలా బాగా పడుతుంది. అది గుండమ్మ కథ కావచ్చు, లేకపోతే ఒక లవకుశ కావచ్చు, ఒక మిథునం కావచ్చు, అలాగే ఈ హద్దులేదురా కూడా అందరి హృదయాల్లో మంచి పేరు తెచ్చుకోవాలని, మా వీరేష్ గారికి వీర విజయాన్ని వాడిని, ఆ టైగర్ హిల్స్లా మీరు కూడా హద్దు లేకుండా ముందుకెళ్ళాలని, ఇంకా చాలా సినిమాలు తీయాలని, సినిమా ద్వారా పాజిటివ్గా ప్రపంచానికి సందేశం ఇవ్వాలని. అలాగే మీరు తెలివైన వాళ్ళు, మరీ కూర్చోబెట్టి ముద్దపప్పులా కాకుండా మంచి థీమ్తో మంచి మ్యూజిక్తో, వారి పేరేమిటి మీ పేరు? కమల్ గారు, వారు ఎక్కడున్నా ఈ సందర్భంలో వారి ఆత్మ ఆనందపడుతుందని కోరుకుంటూ, ఒకటి మర్చిపోయాను, మా గోపీచంద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే టు sir. మీరు ఇంకా ఇంకా అసలు తప్పనిసరిగా శ్రీకృష్ణ మంత్రిస్తూ మీరు చాలా అంటే అంటే నేను ఆ సినిమా కొంచెం చూశాను, బిట్టు వీరసింహారెడ్డి, అదొక వస్తుందిగా ఒక మాట, సాహసం రాజసం, అది బాగుంటుంది. అలా మనందరం కూడా చాలా గొప్ప వాళ్ళకి వారసులం, అది మర్చిపోకండి. ఈ నేల చిన్న నేల కాదు, చాలా గొప్ప వాళ్ళు పుట్టిన నేల. ఒక్క ముక్క చెప్పి నేను ముగిస్తాను. పల్లెటూరి పిల్ల అనే సినిమా 52లో వచ్చింది. ఇందులో చాలామంది పుట్టుండరు, బహుశా మాకు పెద్దనాన్నగారి లాగా మీరు అప్పుడు పుట్టారు. సో మా పెద్ద దిక్కు ఇక్కడ. సో అందులో ఒక పాట ఉందండి, చాలా అద్భుతం. రచించిన ఆయన ఒక కమ్యూనిస్ట్, ఆయన పేరు కృష్ణ గారు, మంగళగిరి ఎమ్మెల్యే అప్పుడు. ఏమిటంటే అది, వీర రక్తపు ధార వారవోసిన సీమ, పలనాడు నీదెరా వెలనాడు నీదెరా, బాలచంద్రుడు చూడ ఎవడోయి, తాండ్ర పాపయ్య గూడ నీవోడోయ్, తాండ్ర పాపయ్య గూడ నీవోడోయ్. ఆ పాట చివర్లో చెప్తారు, స్వతంత్రం వచ్చిన కొత్త కాబట్టి, ఓ తెలుగోడా నువ్వు చుక్కాని అయి ఈ దేశ నావను నడపాలి అని. అలా పివి నరసింహారావు గారు లాంటి వారు నడిపారు. అలాంటి వారికి మనం ఆ గౌరవాన్ని కూడా కొనసాగిస్తున్నాం. అలా ఈ తెలుగు నేల మీద చాలామంది మనకు ఆదర్శప్రాయులు ఉన్నారు. మనం కూడా వారి బాటలో నడిచి మన ధర్మాన్ని, మన సంస్కృతిని మర్చిపోకూడదు. తెలుగువాడికి దేనికి అతను ఒక సింబాలిక్ అంటే చెప్పారు. తెలుగువాడికి బాగా తెలిసింది ఏమిటంటే పంచ కట్టడం, పంచి పెట్టడం, పంచాక్షరి జపించడం. అలాగే వాడు మగాడ్రా బుజ్జి అనే పంచులు కొట్టడం, మరి అంతేగా. సో ఇక్కడ రాజశేఖరు త్వరలో భరణి గారు ఈ ధరణ మీద ఇచ్చిన ఆ గొప్ప డైలాగ్కి వీడు మగాడురా బుజ్జి అలా అనిపించుకుంటాడు. అది ఆశిస్తూ thank you very much. Hara Hara Mahadeva Shambho. Thank you very much.
Thank you గురువు గారు. ఈరోజు మీరు రావడం మాకు చాలా సంతోషం అండ్ చాలా చక్కగా అద్భుతంగా మాట్లాడారు. Thank you so much. And అలాగే మా డైరెక్టర్ రాజశేఖర్ గారి అమ్మా నాన్న ఈరోజు ఇక్కడికి వచ్చారు. మోహన్ గారిని అండ్ అలాగే స్వర్ణ కుమారి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.